పెనుగొండ నియోజకవర్గం భవన నిర్మాణ కార్మికుల సమావేశం సోమందపల్లి మండల కేంద్రంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మండపంలో జరిగింది. ఈ సమావేశానికి భవన నిర్మాణ కార్మిక సంఘం సిఐటియు రాష్ట్ర అధ్యక్షులు నారపల్లి రమణారావు గారు హాజరై ఆయన మాట్లాడుతూ భవన నిర్మాణ కార్మికులు శ్రీ సత్యసాయి జిల్లాలో 1,00,000 మందికి పైగా ఉన్నారని, జిల్లాలో పనులు లేక బెంగళూరు, చెన్నై నగరాలకి వేలాది మంది కార్మికుల వలసలు వెళ్తున్నారని, దీనికి ప్రధాన కారణం మన రాష్ట్ర ప్రభుత్వం అన్నారు. గడిచిన 5 సంవత్సరాల వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో సంక్షేమ బోర్డర్ నిర్వీర్యం చేశారని, ఇసుకని సామాన్య ప్రజలకి అందుబాటులో లేకుండా చేయడంతో నిర్మాణ రంగం కుదేలైందని అన్నారు. 2024 ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలో నిర్మాణ కార్మికులకి మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ఇసుకని ఉచితంగా ఇస్తామని, వెల్ఫేర్ బోర్డును పునరుద్ధరించి నిర్మాణ కార్మికులకి సంక్షేమ పథకాల్లో అమలు చేస్తామని, వారి జీతాలని వెలుగులు నింపుతామని చెప్పారు. కానీ మూడు పార్టీల ఆధ్వర్యంలో ఏర్పడిన నూతన ప్రభుత్వం దాదాపు 120 రోజులు కావస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు నూతన ఇసుక పాలసీ తీసుకొచ్చామని, ఇసుకను ఉచితంగా అందిస్తామని ప్రకటనలు చేస్తున్నారు తప్ప ఆచరణలో గత ప్రభుత్వంలో ఏ విధంగా ఇసుక రేటు ఉందో ఇప్పుడు అదే విధంగా ఉందన్నారు. సంక్షేమ బోర్డు నుంచి సంక్షేమ పథకాలు ఊసే ఎత్తలేదన్నారు. రాష్ట్రంలో 30 లక్షల మంది దాకా నిర్మాణ కార్మికులు ఉన్నారని ప్రభుత్వ లెక్కలే చెప్తున్నాయి. రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే నిర్మాణ కార్మికులు ప్రధాన బాధ్యత పాత్ర ఉందని ప్రభుత్వం గుర్తించాలని, ఎన్నికల్లో వారికి ఇచ్చిన హామీలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న క్లెయిములకి నగదు మంజూరు చేయాలని, దిష్టిబొమ్మల్లాగా ఉన్న లేబర్ ఆఫీసుల్ని నిర్మాణ కార్మికులకి ఉపయోగపడేలా చర్యలు తీసుకోవాలని, కొత్త లేబర్ కార్డులు మంజూరీ కార్యక్రమం చేపట్టాలని తదితర డిమాండ్లతో అక్టోబర్ 4వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నాలకి భవన నిర్మాణ కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చింది. సత్యసాయి జిల్లాలోని అన్ని రకాల నిర్మాణ కార్మికులతో పాటు ఇతర సంఘాలు, ఇండిపెండెంట్గా సంఘాల వారు కూడా ఈ కార్యక్రమానికి మద్దతునిచ్చి జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి సాంబశివ, అధ్యక్షులు రామకృష్ణ, సహాయ కార్యదర్శి రంగప్ప, నియోజకవర్గ కన్వీనర్ కొండా వెంకటేష్, కేవీపీఎస్ జిల్లా అధ్యక్షులు అన్నమయ్య, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షులు ఆంజనేయులు, మహిళా నాయకురాలు స్వర్ణలత, సోమందేపల్లి మండల నాయకులు నాగభూషణ, రవి, గోరంట్ల మండల నాయకులు కిరణ్, సురేష్, రామాంజీ, పెనుగొండ మండల నాయకులు మధు, రొద్దం మండలం నాయకులు నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
బీజేపీ కూటమి ప్రభుత్వం భవన నిర్మాణ కార్మికులకి ఎన్నికలలో వాగ్దానాలు చేసింది. భవన నిర్మాణ కార్మికుల సమస్యలు పరిష్కారం చేస్తాం. అలాగే గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏదైతే భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డుని నిర్వీర్యం చేసిందో దాన్ని పునరుద్ధరిస్తామని చెప్పేసి చెప్పింది. మరి 100 రోజులు అధికారంలోకి వచ్చి 100 రోజులు 120 రోజులు పూర్తి అయినప్పటికీ భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డుని పునరుద్ధరించలేదు. అలాగే భవన నిర్మాణ కార్మికులు నిరంతరం పనిచేసి ఉపాధిని కాపాడవలసిన ఇసుకని సమస్యను పరిష్కరించలేదు. మరి అలాంటి ఇసుక సమస్య పరిష్కారంతో భవన నిర్మాణ కార్మికులు రాష్ట్రంలో 30 లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు ఉన్నారు.
జరిగింది. ఈ సిఐటియు అనుబంధంగా ఉన్నటువంటి ఈ సంఘంలో ప్రధానంగా ఈ సమావేశంలో చర్చించింది ఏమంటే, శ్రీ సత్యసాయి జిల్లాలోని కార్మికులు ఈరోజు బెంగళూరు, చెన్నై, తిరుపతి ప్రాంతాలకు వలసలు వెళ్తున్నారు. ఇక్కడ పని లేక. ప్రధాన కారణం మన రాష్ట్రంలో ఇసుకను ఉచితంగా ఇస్తామన్నటువంటి ప్రభుత్వాలు వాళ్ళ యొక్క ఓట్ల కోసం చెప్పిన మాట ప్రకారం ఉందో తప్ప, ప్రధానంగా మన జరిగిన ఎన్నికలలో ఇప్పుడు ఏదైతే కూటమి ప్రభుత్వం అంటే చంద్రబాబు నాయుడు గారు, జనసేన మరి బీజేపీ ప్రభుత్వం ఏ సమావేశంలో చూసినా ప్రధానంగా ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఏ మీటింగ్ మీద కూడా సంక్షేమ బోర్డు గురించి ఈరోజు భవన నిర్మాణ కార్మికుల గురించి మాట్లాడినారు. మరి ఈరోజు తిరుపతి లడ్డు మీద ఉన్నటువంటి యొక్క ధ్యాస జ్ఞానం పవన్ కళ్యాణ్ గారికి ఈరోజు భవన నిర్మాణ కార్మికులు దాదాపు 30 లక్షల మంది దాకా ఈరోజు మేము చెప్పిన లెక్కలు కాదు ఇవి, కార్మిక బోర్డుల్లో ఈరోజు భవన నిర్మాణ రిజిస్టర్ చేసుకున్నటువంటి సంఖ్య అది చెప్తా ఉన్నాం. మరి 30 లక్షల కుటుంబాలకి ఈరోజు ఉపాధి లేక వీధులు పడతా ఉంటే దాని గురించి మాట్లాడాలి. కానీ ఈరోజు ప్రజల మధ్య చిచ్చు పెట్టడానికి, మతాల మధ్య చిచ్చు పెట్టడానికి ఈరోజు లడ్డు అంటే దేవాలయం గురించి మాట్లాడుతున్నారు. ప్రధానంగా ఈరోజు సత్యసాయి జిల్లా ఈరోజు కరువుకి నిలయంగా ఉంది. ఇక్కడ ఉపాధి లేక ఈరోజు వలసలు వెళ్తున్నారు. వలసలు వెళ్ళే చోట మనమే చూసినాం, ఇటీవల చిలంతూరు ఈరోజు హైవే దగ్గర ఒక కూలు ఆటోలో పోతా ఉంటే ఈరోజు 12-13 మంది ప్రాణాలు గాల్లో కలిసిపోయినాయి. అలాగనే ఈరోజు నిత్యం ఎక్కడో చోట ప్రమాదాలు, ఈరోజు second floor, third floor, fourth floor ఎక్కి ప్రమాదాలు, ఇక్కడ పని చేయలేక ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఇలాంటి ప్రమాదాలు అరికట్టాల్సిన బాధ్యత ఈరోజు ప్రభుత్వాలది. కనీసం పరిహారం వచ్చేది ఏదైతే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఈరోజు చంద్రబాబు నాయుడు కానీ, అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు కానీ 2009 నుంచి ఈరోజు మన ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో సంక్షేమ బోర్డు అమలయ్యింది. మరి ఇంతవరకు కొద్ది రోజులు, కొన్ని 2009 నుంచి కొద్ది రోజులు, కొన్ని సంవత్సరాలు రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ గవర్నమెంట్లో ఎక్కువ కార్మికులకి న్యాయం జరిగింది తప్ప ఆయన కొడుకు మా నాన్నకంటే ఎక్కువ పరిపాలన చేస్తానని చెప్పినాడు జగన్మోహన్ రెడ్డి. కూటమి ప్రభుత్వం పైన ఆశలన్నీ పెట్టుకొని కార్మికులందరూ కూడా మద్దతు ఇచ్చి ఓట్లేశారు. మరి ఒకతాడుపై తీసుకొచ్చి అతి త్వరలోనే మీ యొక్క కార్యాచరణ రూపొందించి ఈరోజు ఇసుక సమస్య మీదనే ప్రజలకు ఇస్తామన్న ఉచిత ఇసుకని అమలు చేయాలని చెప్పేసి ఈరోజు కూటమి మారింది తప్ప చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో ఈరోజు ఉచిత ఇసుకను ఇస్తామని చెప్తున్నాడు. కానీ ఆయన చెప్పే మాటల్లో కింద ఆచరణలో చూస్తే తేడా ఉంది, వ్యత్యాసం ఉంది. కాబట్టి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు మీ యొక్క వ్యత్యాసాన్ని ఎవరైతే మీరు ఉచితం అన్నారో ఆ ఉచితం ఇవ్వాలని చెప్పేసి, ఉచితంగానే ఇసుక ఇవ్వాలని చెప్పేసి ఈరోజు మన సోమందేపల్లిలో కాదు శ్రీ సత్యసాయిలో జిల్లాలో చూస్తూ ఉన్నాం. ఈరోజు ఏ పోలీస్ స్టేషన్ దగ్గర చూసినా ఈరోజు వందల వేల ట్రాక్టర్లు ఈరోజు పోలీసులు పట్టుకుంటున్నారు. మరి ఉచితం ఎక్కడ ఉందండి? కాబట్టి ఆయన చెప్పే మాటలకి కింద జరుగుతున్న పంతం లేదు. ఉచితమట 4వ తేదీన జరిగే ఎంఆర్ఓ కార్యాలయం, కలెక్టర్ కార్యాలయం వద్ద జరిగిన ధర్నాలో భవన నిర్మాణ కార్మికులు, అలాగనే ఈరోజు అన్ని రకాల కార్మికులు, పెయింటర్స్, అన్ని రకాల కార్మికులు పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి.